హలో అండి, welcome to She Paakam. ఈరోజు మనం ఎంతో అద్భుతమైన సొరకాయ పులుసును చూద్దామండి. ఈ పులుసు మీరు ఇంతవరకు ట్రై చేసి ఉండరు. దీనికైతే ముందుగా నూనెలో మనం లేత సొరకాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసి వాటిని నూనెలో వేసి పచ్చిమిరపకాయలు ఈ సొరకాయ ముక్కల్ని వేయించుకోవాలండి. సిమ్లోనే వేయించేసుకోవచ్చు మీరు, ఏం పర్వాలేదు. లేదా దగ్గర ఉంటే మీరు హైలో వేయించుకోండి. వేయించుకున్నాక అవి మగ్గిపోయేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసి, ఉప్పు పసుపు కూడా వేసి వాటిని బాగా చక్కగా మగ్గిపోవాలండి. సొరకాయలు బాగా నూనెలోనే మగ్గాలన్నమాట. నీళ్ళు అదేం పోయకుండా ఉట్టి నూనెలో మగ్గబెట్టేసేయండి ఇట్లా చూపిస్తున్నట్టుగా. అవి చక్కగా మగ్గిపోయాక, సొరకాయ ముక్కలన్నీ మగ్గిపోయాక అప్పుడు చక్కగా కోసి ఉంచుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసేయండి. వేసి ఆ ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాక అప్పుడు కొంచెం అల్లం వేయండి. అల్లం వెల్లిపాయ ముద్ద వేసి అప్పుడు కొంచెం కారం, అది కొంచెం వేగిపోయాక కొంచెం కారం, దానికి సరిపడా కారం అండి, కారం వేసేసేసి అప్పుడు ఏం చేస్తారంటే మనం ఆల్రెడీ పిసికి ఉంచుకున్న పులుసు తీసి ఉంచుకుంటాం కదండి, చింతపండు పులుసును అయితే తీసి ఉంచుకోండి. ఆ చింతపండు పులుసుని దీంట్లో పోసేసేయండి. పోసేసి మూత పెట్టి దీన్ని చక్కగా బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికిపోవాలండి. ఇది తీసి చూడండి, మధ్యలో తీసి చూసి కలుపుకోండి. ఒకసారి కలిపి చూడండి. కలిపి చూసి ఇది బాగా దగ్గరకు వచ్చేసేయాలన్నమాట. మనకి పులుసు బాగా దగ్గరగా అయిపోవాలండి. ఇలా బాగా దగ్గరగా అయిపోయాక నూనె బయటకు వచ్చేదాకా ఉంచారంటే మీకు అద్భుతమైన sorakaya pulusu రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. దీన్ని తప్పకుండా అయితే మీరు ట్రై చేసి చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఈ వీడియోని అయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.